ఓం శం నో మిత్రః శం వరుణః శం నో భవత్పర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయోః త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. ఈ యొక్క కేనోపనిషత్తు సత్సంగంలో పాల్గొన్నటువంటి మీ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారములు, ధన్యవాదములు అందరికీ. మొన్నటి రోజున మనము ఈ కేనోపనిషత్తు ముందరగా గురువు గారు దీంట్లో ఉన్నటువంటి విశేషత గురించి భూమిక ఉపోద్ఘాతంలో మనము అసలు ఉపనిషత్తులంటే ఏంటివి, వేదాలంటే ఏంటివి, ఆ విషయంగా మనమందరం కూడా తెలుసుకోవడం జరిగింది. ఇక ఈరోజు ఉపనిషత్తును ప్రారంభం చేస్తున్నాం. కేనేషితం పతతి ప్రేషితం మనః కేన ప్రాణః ప్రథమః ప్రైతియుక్తః కేనేషితాం వాచ మిమాం వదంతి చక్షుః శ్రోత్రం కవు దేవో యునక్తి. ఈ యొక్క శ్లోకము మొట్టమొదటి శ్లోకం ఇది కేనోపనిషత్తులో. దీంట్లో ఒక్కొక్క పదానికి మనం అర్థం తెలుసుకుందాం. మనహ చూడండి, మనహ అంటే సంకల్ప వికల్పములను వనర్చు మనస్సు. అంటే మనస్సు అనేది సంకల్పము వికల్పము రెండింటిని చేసేదాన్ని మనస్సు అంటారు. అలాగే కేనహ ఏ కారణముచే, ప్రేషితం ప్రేరేపింపబడి, ఇషితం కోరిన విషయమును, పతతి పొందుచున్నది. కేన ఏ కారణంచే యుక్తః తన కర్మమున నియుక్తమై ప్రథమః శరీరమునందు కల నేత్రాది అవయవములయందు వ్యాపించి ఉండు ప్రాణః ప్రాణవాయువు ప్రైతి తన వ్యాపారములను వనర్చుచున్నది. కేన ఎవనిచే ఏ కారణముచే ఇషితాం నియమితమైన ఇమాం వాచం ఈ చెవితో గ్రహింపబడు వాక్కును వదంతి జనులు చెప్పుచున్నారు. కహవు దేవః ఏ దేవుడు చక్షుః నేత్రమును శ్రోత్రం చెవిని యునక్తి యుక్తము చేయుచున్నాడు, జోడించుచున్నాడు. ఇది ఒక్కొక్క పదానికి మనం అర్థం తీసుకుంటే ఈ విధంగా చెప్పబడింది. ఇక దీని యొక్క వివరణ, ఈ శ్లోకం యొక్క వివరణ భావార్థం చూడండి. ప్రాణులకు త్వక్ నేత్రములు, చెవులు, జిహ్వ, నాసిక అను 5 ఇంద్రియములు ఉన్నవి. చూడండి, ఇక్కడ మనకు ప్రాణులకు 5 జ్ఞానేంద్రియాల గురించి ఉన్నవి అని తెలియజేస్తుంది. వీనిలో త్వగింద్రియం వలన స్పర్శ జ్ఞానము, నేత్రముల వలన రూపము, రంగు జ్ఞానం. త్వగింద్రియం అంటే చర్మం, చర్మం వలన స్పర్శ తెలుస్తుంది, స్పర్శ జ్ఞానం కలుగుతుంది. అంటే చల్లగా ఉందా, వేడిగా ఉందా, ఇలా మనకు చర్మం ద్వారా తెలుస్తుంది. అలాగే నేత్రముల వలన రూపం, అది ఏ రూపము ఏ రంగులో ఉంది అనే జ్ఞానం మనకు కలుగుతుంది. చెవుల వలన శబ్ద జ్ఞానం కలుగును, జిహ్వ వలన రసజ్ఞానం, నాసిక వలన గంధ జ్ఞానము జీవులకు కలుగును. నాసిక అంటే ముక్కు ద్వారా, అది సువాసన వస్తుందా దుర్వాసన వస్తుందా అనే జ్ఞానం మనకు ముక్కు ద్వారా కలుగుతుంది. కావున వీనికి జ్ఞానేంద్రియములని నామము. ఇలా ఈ 5 ఇంద్రియాలు మనకు జ్ఞానాన్ని కలిగిస్తున్నాయి కాబట్టి వీటికి జ్ఞాన ఇంద్రియములని పేరు. ఈ 5 గురించి మీ అందరికీ కూడా తెలిసి ఉంటుంది. కళ్ళు, ముక్కు, చెవులు ఇవన్నీ కూడా మీరు రోజు వింటూ ఉంటారు. ఇవి జ్ఞానేంద్రియములని వీటికి పేరు. ఎందుకు జ్ఞానేంద్రియములు అంటే మనకు జ్ఞానమును కలిగిస్తాయి కాబట్టి జ్ఞానేంద్రియములని నామము. ఇయవియే కాక వాక్కు చూడండి, వాక్, పాణి, పాదము, పాణి అంటే చేతులు, గుర్తుపెట్టుకోండి. పాదములు, అలాగే పాయువు అంటే మనం మూత్ర విసర్జన చేసేటటువంటి అవయవం, ఉపస్థ మల విసర్జన చేసేటటువంటి అవయవం. ఈ అనునామములు గల 5 కర్మేంద్రియములను ఉన్నవి. ఇవి కర్మేంద్రియాలు, ముందు చెప్పబడినవి జ్ఞానేంద్రియాలు, ఇవి కర్మలు చేసేటివి, గుర్తుపెట్టుకోవాలి. వీనితో క్రమముగా మాటలాడుట, చూడండి వాక్కు వల్ల మనం మాట్లాడతాం. అలాగే పట్టుకొనుట, చేతులతో మనం పట్టుకోవడం జరుగుతుంది, కాళ్ళతో నడుచుట, అలాగే మలమూత్ర విసర్జనముల నొనర్చుట అను కర్మములు ఆచరింపబడును. అదే ఇందాక మనం చెప్పుకున్నాం. అంటే జ్ఞానేంద్రియములు, కర్మేంద్రియములు, జ్ఞానేంద్రియములు 5, కర్మేంద్రియములు 5. మరియు మన శరీరముల యందు మనస్సను ఒక అంతరింద్రియము కూడా ఉన్నది. చూడండి, ఇక్కడ ఈ ఉపనిషత్తులో మనకు ఇంద్రియాలు వాటి యొక్క ఏమేం చేస్తాయనే విషయంగా ఈ శ్లోకం ద్వారా మనం తెలుసుకుంటున్నాం. ఈ 10 ఇంద్రియాలే కాకుండా మన శరీరములో మనస్సు అనే ఒక అంతరింద్రియం కూడా ఉన్నది. ఇంతేగాక మన శరీరముల యందు వాయువు భిన్న భిన్న స్థానముల యందు వ్యాపించి ఉండి ప్రాణము అనబరిగి నానావిధ క్రియలను వనర్చుచుండును. ఈ మనస్సు అనేదే కాకుండా ఈ శరీరంలో భిన్న భిన్న స్థానముల యందు వ్యాపించి ప్రాణం అనేటటువంటిది కూడా నానావిధ క్రియలను వనర్చుచుండును. అంటే ఈ శరీరంలో ప్రాణం అనేది భిన్న భిన్న స్థానాలలో ఉండి ఆ విధంగా తను ఏమేం చేయాలని ఆ క్రియలన్నీ కూడా చేస్తూ ఉన్నది. మనస్సుతో జీవుడు సంకల్ప వికల్పములను వనర్చుచుండును. అయితే ఈ యొక్క శరీరములో ఉన్నటువంటి జీవుడు అంటే జీవాత్మ, జీవుడు అంటారు, జీవుడు జీవాత్మ. అతను ఆ స్త్రీ శరీరంలో ఉన్నటువంటి జీవుడైనా సరే, పురుష శరీరంలో ఉన్న జీవుడైనా సరే, నపుంసక శరీరంలో ఉన్న జీవుడైనా జీవుడే. అది శరీరంతో మనకు పుంలింగమా స్త్రీలింగమా అని శరీరంతో ఉంటుంది కానీ జీవుడికి అది లేదు. కాబట్టి ఇక్కడ జీవుడు అనే పదం వస్తుంది. అది ఏ శరీరంలో ఉన్న జీవాత్మ అయినా సరే జీవుడు. ఆ జీవుడు ఏం చేస్తాడంటే మనస్సు ఆధారంగా సంకల్పము వికల్పములను వనర్చుచుండును. మీరు బుక్ తీసుకొని కూడా నోట్ చేసుకుంటా ఉండండి, ఇంపార్టెంట్ పాయింట్స్ మీరు ఓకే. ఎందుకంటే కొన్ని మనం వింటానే అట్లనే గుర్తుండవు. కొన్ని పాయింట్స్ మనం నోట్ చేసుకొని మళ్ళీ ఎప్పుడైనా రెఫర్ చేసుకున్నప్పుడు ఈజీగా ఉంటుంది.
ఇక్కడ మనస్సు అంటే మనకు సంకల్ప వికల్పముల చేసేదాన్ని మనస్సు అంటారు అని గుర్తుపెట్టుకోండి. అలాగే మనస్సుతో మన జీవుడు ఏం చేస్తాడు? సంకల్పము వికల్పములను వనర్చుచుండును. అందువలననే మనస్సు సంకల్ప వికల్పాత్మకము అని చెప్పబడును. అదే మనం ఇక్కడ దాకా అదే చెప్పుకున్నాం. మనస్సు అంటే సంకల్పము వికల్పములను చేసేదాన్ని మనస్సు అంటారు. ఇక సాధారణంగా ఈ ఇంద్రియములతో జీవుడు లోకమున వ్యవహరించుచుండును. ఈ ఇంద్రియాలన్నీ ఉపయోగించుకొని లోకంలో వ్యవహారం అనేది చేస్తూ ఉంటాడు జీవుడు. కానీ పై ఉపనిషత్ వచనమునందు మనస్సు ఎవనిచే ప్రేరితమై కోరిన విషయమును చేరుచున్నది. చూడండి, ఈ శ్లోకంలో మనము ఏం చెప్పుకుంటున్నాం? మనస్సు అనేది ఎవని చేత ప్రేరితమైతా ఉంది, ప్రేరితమైన తర్వాత ఆ కోరిన యొక్క విషయంలో చేరుచున్నది. అది ఏం కోరుకుంటే అక్కడికి మనస్సు పోతా ఉంది. అట్లనే ప్రాణము ఎవనిచే నియుక్తమై శరీరమున తన కార్యము వనర్చును. అట్లాగే ఈ ప్రాణం అనేది ఎవనితో నియుక్తమై ఉంది, ఈ శరీరంలో తన కార్యం చేస్తూ ఉంది ప్రాణం అనేది. అలాగే మనుజులు ఎవనిచే నియమితమైన వాక్కును ఉపయోగించుచున్నారు. ఈ నేత్రాది ఇంద్రియములను ఏ దేవుడు వాని వాని కార్యముల యందు నియుక్తమునర్చినాడు? చూడండి, చాలా క్వశ్చన్ చూడండి, అద్భుతమైనటువంటి ఇది క్వశ్చన్ రూపకంగా ఈ శ్లోకం ఉంది. అంటే ఈ శరీరంలో ఉన్నటువంటి ఇవన్నీ కూడా ఎవని ఆధారంగా నడుస్తున్నాయి, ఎవడు దీన్ని అంత చేస్తున్నాడు అను ప్రశ్నలు కనిపించుచున్నవి. ఈ ప్రశ్నల యొక్క అభిప్రాయం ఏమి అంటే, జీవుడు తన ఇంద్రియములను మనస్సు మూలంగా ప్రేరేపించి వానితో ఆయా కార్యములను వనర్చుచుండుట స్పష్టమగుచుండగా పై ప్రశ్నలలో గల సారమేమి అని పాఠకులకు జిజ్ఞాస కలుగుట సహజం. అయితే ఇక్కడ మరి ఇక్కడ మనకు స్పష్టంగా తెలుస్తుంది, మనస్సు మూలంగా జీవుడు తన ఇంద్రియాలను ఉపయోగించుకుంటున్నాడు కదా, మరి ఈ ప్రశ్నలన్నీ ఎందుకు వచ్చాయి అని అందరూ కూడా వినే వాళ్లకు చూసే వాళ్లకు సహజంగా డౌట్ వస్తుంది అని ఇక్కడ చెప్తున్నాడు గురువు గారు. జీవుడు తన ఇంద్రియములను ఉపయోగించి చూచుట వినుట మున్నగు ఆయా వ్యాపారములను వనర్చుచుండుట వాస్తవమే. పై ప్రశ్నల యొక్క అభిప్రాయము ఇంద్రియములను ఉపయోగించువాడు ఎవడని అడుగుట కాదు.
మనస్సు మున్నగు ఇంద్రియములను అవి వనర్చు పనులకు తగిన స్వభావములు కలవిగా నిర్మించిన దేవుడు దివ్య గుణములు గల తత్వము ఏది? చూడండి, ఇక్కడ ఎవరు దీన్ని ఉపయోగించుకుంటున్నాడనేది ప్రశ్న కాదంట. ఈ మనస్సు మున్నగు ఇంద్రియములను అవి వనర్చు పనులకు తగిన స్వభావములు కలవిగా నిర్మించిన దివ్య గుణములు గల తత్వం ఏది? ఆ దేవుడు ఎవరు? ఇప్పుడు కళ్ళు రూపమే ఎందుకు చూడాలి? చెవులు శబ్దమే ఎందుకు వినాలి? ముక్కు వాసనే ఎందుకు చూడాలి? ఎవరు దీనికి శక్తినిచ్చింది? ఎవరు? ఆ తత్వం ఏంటి? అది ప్రశ్న అన్నమాట. ఇక్కడ చూడండి, ఎంత అద్భుతమైనటువంటి ప్రశ్నను. అది ఈ ప్రశ్నలకు అభిప్రాయం. మనస్సు జీవుల యొక్క అభిమతములు అగు విషయములను వంకకు పరుగులెత్తును, దానికి ఆ స్వభావము జీవుడు వసంగినది కాదు. చూడండి, మనస్సు జీవులకు అభిమతములకు విషయముల వంకకు పరుగులెత్తును, దానికి ఆ స్వభావము జీవుడు వసంగినది కాదు. అట్లనే నేత్రములు రంగులను రంగుగల వస్తువులనే తెలుసుకొనగలవు, గంధమును గ్రహింపజాలవు. చూడండి, కళ్ళు వాసన చూడలేవంట, అవి కేవలం రూపాన్నే దర్శించగలవు. ఆయా ఫలానా రంగు ఉంది, కళ్ళతో అది పసుపు వస్తుంది, ఎరుపు ఉంది అని కళ్ళతో మాత్రమే తెలుసుకోగలరు. అదే కళ్ళు వాసన చూడలేవు. నాసిక గంధమునే గ్రహింప ఉపయోగించును, రసమును గ్రహింప తోడ్పడదు. ముక్కుతో మనం రుచిని చూడలేము, వాసన మాత్రం తెలుపగలుగుతుంది ముక్కు. ఇట్లే ఇతరములకు ఇంద్రియములు కూడా నియత పదార్థములను గ్రహింప జీవునికి సాధనములు అగుచున్నవి. చూడండి, ఇక్కడ అందరూ గుర్తుపెట్టుకోవాలి, మన శరీరంలో ఉన్నటువంటి జీవునికి ఇవన్నీ కూడా సాధనాలు అని గుర్తుపెట్టుకోండి. సాధనాలుగా ఇవి పరమాత్ముడు ఇచ్చాడు. ఇక్కడ సాధనాలుగా అన్ని ఉపయోగపడుతున్నవి. జీవుడు వానిని అట్లు నిర్మించిన వాడు కాడు. ఒకవేళ ఇక్కడ ప్రశ్న ఏంటంటే, ఈ నాస్తికులు దేవుడు లేడంటారు కదా, మరి జీవుడు స్వతహాగా వాటికి ఇంద్రియాలకు ఆ శక్తి ఇచ్చినవాడా? కళ్ళు రూపాన్నే చూడాలి, ముక్కు వాసనే చూడాలి, అది జీవుని చేతుల్లో జీవుడు చేయగలడా ఆ పని? స్వతహాగా చేయలేడు. జీవుని చేత ఏం కాదు. తన కళ్ళు పోతేనే తను ఒక్కడు సంపాదించుకోలేడు కళ్ళను మళ్ళా తిరిగి.
నానా అవస్థలు పడతాడు. అట్లా జీవుడు అనేటటువంటి వాడు వీటికి ఈ యొక్క ఇంద్రియాలకు ఈ స్వభావం ఉండాలి అని నిర్మించిన వాడు కాడు. అతడు వాని స్వభావములను అందువలననే మార్చను జాలడు. ఒకవేళ జీవుడే ఆ ఇంద్రియాలకు ఆ స్వభావం పెట్టినట్లయితే వాడు వాడి ఇష్టం వచ్చినట్టు మారుస్తాడు, ఏమైనా చేయగలుగుతాడు, వాని చేతిలో ఆ పని ఉంది. కానీ వాడు చేయలేడు. అది దానికి స్వభావం అనేది జీవుడిచ్చినది కాదు. కళ్ళు రూపమే చూడాలి, చెవులు శబ్దమే వినాలి, ముక్కు వాసనే చూడాలి అనేది జీవుడు చేసినది కాదు అది. ఒకవేళ వాడే చేయగలిగితే జీవుడే వాడి ఇష్టం వచ్చినట్టు దాన్ని ఏదైనా మార్చుకోగలుగుతాడు. కాబట్టి వాడు చేయలేదు. కావున ఆ ఇంద్రియములను అట్టివిగా నిర్మించినటువంటి దేవుడు ఎవడు అని పై ప్రశ్నల యొక్క అభిప్రాయం. ఇక్కడ మనమందరం కూడా ఈ నాస్తికులు దేవుడు లేడంటారు కదా, వారికి ఇది ఈ ఉపనిషత్తు సమాధానంగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు దేవుడే లేనప్పుడు ఇవన్నీ ఎవరు చేశారు ప్రశ్న వస్తుంది. మరి నువ్వు చేశావా? నీ శరీరంలో ఉన్న జీవాత్మ చేశాడా? ఎట్లా చేశాడు? దానికి సమాధానమే లేదు. వాడు ఒకవేళ చెడిపోయిందనుకో తిరిగి తయారు చేసుకోలేడు. వాడే చేసింటే దాన్ని ఎంతో కాలం ఉపయోగించుకోవాలి కదా. ఎంతమంది చూపు లేక ఎంతమంది అవస్థలు పడుతున్నారు, చెవులు పనిచేయక, ఇంద్రియాలు పనిచేయక నానా అవస్థలు పడుతున్నారు. మరి దీనికి అంతా మరి జీవుడే చేస్తే వెంటనే దాన్ని ఒకసారి చెడిపోతానే మళ్ళీ తిరిగి ఫ్రెష్ గా దాన్ని తయారు చేసుకోవచ్చు కదా. ఇప్పుడు తల మీద వెంట్రుకలు ఊడిపోయినాయి, ఊడిపోతే వెంటనే మళ్ళీ దాన్ని రాణించుకోవచ్చు కదా జీవుడే చేసి ఉంటే. ఏం శ్రీనివాసులు సార్, బాలసుబ్బారెడ్డి సార్, మన వెంట్రుకలు మనం ఒక్క వెంట్రుక మనము దాన్ని మొలిచేయలేము, మన చేత ఏం కాదు, పోయినా రాదు.
సార్ వింటున్నాం సార్.
ఓకే, జనరల్ గా అర్థం చేసుకునే ప్రయత్నం అంటే నాస్తికులు ఏమంటారంటే ఇదంతా దేవుడు లేడు, జరుగుతా ఉంది వాటంతట అదే అని అంటారు. ఎట్లా చెప్పండి, దేవుడు లేకుండా ఎలా జరుగుతుంది కార్యం? కార్యం జరిగే చోట కర్త అనేవాడు లేకుండా కార్యం ఎక్కడైనా జరుగుతుందా అసలు? ఎంత ఎంత ఊరికే పిల్లవాడు మూర్ఖుడు అన్నమాట, అంతే. మూర్ఖుడు అంటే ఇంకా వాడు వాడి వాడి వాదన వాడు చెప్తుంటాడు అంతే. కాబట్టి ఈ విధంగా జీవుడు అనేవాడు స్వతహాగా చేసుకోలేడు, వానికి అంత శక్తి లేదు. మరి ఎవడు చేస్తున్నాడు? ఈ ఇంద్రియాలకు ఆ స్వభావాన్ని ఇచ్చిన వాడు ఎవడు? ఆ దేవుడు ఎవరు? అది ప్రశ్న దీంట్లో. ఇంతేగాక మన శరీరముల యందు ప్రాణము నామముతో పేర్కొనబడునది ఉండు కలదు. అలాగే మన శరీరంలో ప్రాణం అనేది కూడా ఒకటి ఉన్నది.
అది 5 విధాలుగా 10 విధములుగాను ఉండునట్లును శాస్త్రముల యందు వ్యవహరింపబడును. చూడండి, ఈ విధంగా ప్రాణం అనేది కూడా 5 విధాలుగా 10 విధాలుగా ఉండునట్లు శాస్త్రములలో అంటే వేదములలో చెప్పబడి ఉన్నది. ప్రాణము ఆ 10 విధాలు కూడా చూడండి. ప్రాణము, అపానము, వ్యానము, ఉదానము, సమానం అని పంచవిధ ప్రాణనామములు. అలాగే ప్రాణం అనేది హృదయస్థానమున ఉండును. చూడండి, ఇవి పంచ ప్రాణాలు ఎక్కడెక్కడ ఉంటాయనే విషయంగా కూడా పంచ ప్రాణాల పేర్లు చెప్పబడింది. అలాగే అవి 5 కూడా ఎక్కడ ఏ స్థానములలో శరీరంలో ఉంటాయనే విషయంగా కూడా ఇక్కడ తెలియజేయబడతా ఉంది. ప్రాణం అనేది హృదయ స్థానమున ఉండును. అపానం అనేది గుదమందును, అంటే మనం ఇందాక చెప్పుకున్నాం కదా ఉపస్థాని అక్కడ. వ్యానము శరీరమునందు అంతటను ఉండును. వ్యానమనే ప్రాణము శరీరంలో మొత్తటం అంతటా ఉంటుంది. ఉదానం అనేది కంఠదేశమునను, కంఠము యందు ఉదానం. అలాగే సమానము నాభి యందును ఉండును. ఈ 5 ప్రాణాలు ఎక్కడెక్కడ ఉంటాయనే విషయంగా చెప్పబడుతుంది. శరీరంలో ఏ స్థలాలలో ఉంటాయి అంటే ఈ విధంగా చెప్పబడి, సమానం అనేది నాభి యందును, లోపల అన్నమాట, బయట కాదు, లోపలనే నాభి ఎక్కడైతే ఉందో ఆ స్థానంలో సమానమనే ప్రాణం ఉంటుంది. మరి ఈ ప్రాణములన్నీ జీవుని అధీనమున ఉండకయే వానికి నియమితములైన కార్యములను వనర్చుచుండును. మరి ఈ ప్రాణాలనేవి కూడా జీవుని అధీనంలో లేవు. ఏమ్మా, జీవుని అధీనంలో ఉన్నాయా? ఆవులిస్తున్నాడు శ్రీనివాసులు సార్ గారు. జీవుని అధీనంలో ఉన్నాయా ప్రాణాలు? చెప్పండి శ్రీనివాసులు గారు.
మన ప్రమేయం లేకుండానే వస్తున్నాయి, మన అధీనంలో ఉండదు.
అధీనంలో ప్రాణాలు ఉంటే ఎవడు ప్రాణం విడచడు. ఎవరైనా ఎందుకు ప్రాణం ఊరికనే దేహాన్ని ఎందుకు పోగొట్టుకుంటారండి ప్రాణాన్ని? అవి అతని చేతుల్లో లేకుండానే జరుగుతున్నాయి ప్రాసెస్ లోపల. చూడండి, ఇవి అన్నమాట మనం తెలుసుకోవలసినటువంటి తత్వ విచారణ అంటే ఇదే అన్నమాట. మనం దేవుని గురించి విచారణ చేయడం అంటే ఇదే. మనం బయట కాదు, మన శరీరంలోనే ఇంత ఫంక్షనల్ జరుగుతున్నాయి, ఎవరు చేస్తున్నారు అది మనం ప్రశ్న వేసుకోవాలా ప్రతి ఒక్కరు కూడా.
అట్లా ఋషులు ప్రశ్నలు వేసుకొని దానికి సమాధానమే ఈ ఉపనిషత్తుల ద్వారా మనకు తెలియజేశారు. ఇక్కడ అదే విషయాన్ని ఇక్కడ చెప్పబడతా ఉంది. మరి ఈ ప్రాణములన్నీ జీవుని అధీనమున ఉండకయే వానికి నియమితములైన కార్యములను ఒనర్చుచుండును. ఇవి జీవునికి అధీనంగా లేవు. ఇప్పుడు జీవుడు గాఢ నిద్రలో ఉంటాడు, అప్పుడు ఈ ప్రాణాలన్నీ పనిచేస్తుంటాయి, లోపల మనస్సు పనిచేస్తుంటుంది, ప్రాణాలు పనిచేస్తుంటాయి. మరి జీవుని అధీనంలో లేకుండానే ఇవన్నీ జరుగుతున్నాయి వ్యవహారం అంతా. మరి ఈ ప్రాణములు మరణ సమయమున జీవునితో పాటు శరీరమును విడిచి వెళ్ళును. అతను చనిపోయేటప్పుడు జీవుడితో పాటే ప్రాణాలు కూడా విడిచిపోతాయి, ఆ శరీరంలో ఉండవు. ఇట్లు ప్రాణము శరీరమును విడిచి జీవుని వెంట వెళ్ళునట్లు నియమించు దేవుడు ఎవడు? ఇప్పుడు జీవుని అధీనంలో ఉంటే జీవునితో పాటే జీవుడు తీసుకెళ్తాడులే, జీవుని అధీనంలో లేవని మనకు అర్థమైంది. మరి జీవునితో పాటు ఈ ప్రాణాలను బయటికి పంపించేటటువంటి వాడు ఎవరు? ఆ దేవుడు ఎవరు? ప్రశ్న రూప శ్లోకం అన్నమాట ఇది. పై ప్రశ్నలలో ఒక ప్రశ్న, ఈ ప్రశ్నలకు సమాధానము ఈ క్రింది వాక్యములలో చూడండి. అంటే ఇక్కడ రెండవ శ్లోకంలో ఈ పైన ఉన్నటువంటి ఈ ఇంద్రియాలను, ఈ మనస్సును, ఈ ప్రాణాలను, ఈ యొక్క ఈ ఇంద్రియాలకు ఆ స్వభావాన్ని, మనస్సుకు ఆ స్వభావాన్ని, అలాగే ప్రాణాలు వాటి వాటి కార్యాలు చేసేటటువంటి ఆ దేవుడు ఎవరు అనేది ప్రశ్న. అది శ్లోకం అన్నమాట. ఈ మొదటి శ్లోకంలో ఈ విధంగా ప్రశ్నలు వేస్తున్నాడు అన్నమాట. ఈ శరీరంలో వాటంతట అవి స్వభావ సిద్ధంగా అవన్నీ ఎట్లా ఉన్నాయి, ఆ దేవుడు ఎవరు అని ఇక్కడ ప్రశ్న రూపకంగా ఈ శ్లోకం ఉంది. తర్వాత దీనికి సమాధానంగా రేపటి సత్సంగమంలో మనం అందరం కూడా తెలుసుకుందాం. ఇప్పుడు ఇంతవరకు మీరు ఈ ప్రశ్న మీకు అర్థమైంది కదా?
అర్థమైంది సార్.
ఏమా అందరూ కూడా ఒక్కసారి మీరు రెస్పాండ్ కండి. ఎందులో మీకు ఏమైనా ఈ ప్రశ్నలో ఇప్పుడు చెప్పబడిన దాంతో ఏమైనా సందేహం ఉందా?
ఏం లేదు గురు.
స్పష్టంగా అర్థమైంది గురూజీ.
స్పష్టంగా ఇది ఎందుకంటే ఏం దీంట్లో అంత డిఫికల్ట్ ఏం లేదు. కొద్దిగా మనం ఆలోచన చేస్తే నిజంగా మనకు ఇదంతా కూడా మనం అర్థమవుతుంది.
ఎవరికి ఇంద్రియాలంటే ఏంటివి, అలాగే వీటన్నిటి గురించి కూడా మీరు ఈరోజు తెలుసుకున్నారు. మన శరీరంలో ఎన్ని ఇంద్రియాలు ఉన్నాయి, జ్ఞానేంద్రియాలు ఎన్ని, కర్మేంద్రియాలు ఎన్ని, అలాగే ప్రాణాలు ఎన్ని, వాటి స్వభావాలు ఏం చేస్తున్నాయి, శరీరంలో ప్రాణాలు ఒక్కొక్కటి ఎక్కడెక్కడ ఉన్నాయి, ఇదంతా కూడా ఈ ప్రశ్న అనే దాంట్లో నుంచే వివరణలో ఇదంతా తెలుసుకున్నారు. మనము ఈ వీటన్నిటిని చేసే దేవుడు ఎవరు అని మనము రేపు సమాధానంగా రేపటి శ్లోకంలో తెలుసుకుందాం. ఇంతటితో శాంతి పాఠంతో ఈ యొక్క సత్సంగాన్ని ముగిద్దాం. విద్యాసాగర్ గారు
స్వామి చెప్పండి.
మీరు ఎక్కడండి? మీరు మీ పరిచయం?
సార్ వీడియో ఆన్ చేసుకోండి. స్వామి చెప్పండి.
అనంతపూర్.
స్వామి నమస్తే చెప్పండి.
అనంతపూర్ అండి?
లేదు, మదనపల్లి స్వామి, మదనపల్లి.
ఓకే ఓకే, ధన్యవాదాలు. డైలీ ఉంటుందండి, మేము ఇట్లా గ్రూప్ లో మెసేజ్ చేస్తాము.
ఓకే మదనపల్లి, thank you. ఓకే స్వామి, చూస్తాం స్వామి, thank you.
Right right. శాంతి పాఠం చేద్దాం. అందరూ చేతులు నమస్కారం ఉంచండి. ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ నమస్తే. చాలా ధన్యవాదాలమ్మా. మీ అందరికీ ఆ భగవంతుడి యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయి. ఎందుకంటే ప్రతిరోజు మనకు సత్సంగములలో బాగా పాల్గొనాలి. ఎంత సత్సంగాల్లో పాల్గొంటే అంత శుద్ధుని అవుతావు, అంత శుద్ధత్వం అనేది నీలో వస్తుంది. నీ మనస్సు, అంతఃకరణం, ఆత్మ అన్ని సత్సంగం వల్ల శుద్ధమవుతాయి. దోషాలన్నీ తొందరగా పోగొట్టుకుంటారు. వందల సంవత్సరాలు చదివినా గానీ మన దోషాలు పోవు. మనం ఎప్పుడైతే సత్సంగాల్లో పాల్గొంటామో ఆ విచారణ వల్ల మన దోషాలన్నీ తొందరగా దూరం చేసుకుంటారు. అలాగే శుద్ధత్వాన్ని పొందుతారు. శుద్ధులైనప్పుడే భగవత్ సాక్షాత్కారము లభిస్తుంది. శుద్ధుడు కానంత వరకు పరమాత్మ సాక్షాత్కారం లభించదు. కాబట్టి ఈ సత్సంగాలలో మీరు బాగా పాల్గొనండి. ఎక్కడ ఇంకా ఈ గూగుల్ మీటే కాదు, ఇంకా పండితులు ఎవరు చెప్తున్నా కానీ ఆ సత్సంగాలు మీరు పనులు చేసుకుంటూనే వినండి. భగవంతుడు ఈ టెక్నాలజీ అవకాశాన్ని కల్పించాడు మన అందరికీ. ఈ టెక్నాలజీ లేకపోతే మనం ఎక్కడ ఎతుకులాడుకుంటూ పోవాలి, గుంటూరుకు లేదంటే విజయవాడ, హైదరాబాద్ తిరగాలి. ఈ టెక్నాలజీ లేనప్పుడు మేము అలా తిరిగి అక్కడ వాళ్ళ ప్రవచనాలు విని తెలుసుకున్నాం.
ఇప్పుడు ఈ అవకాశము భగవంతుడు మన అందరికీ ఇచ్చాడు, మన అదృష్టం ఇది. దాన్ని మనం అందరము కూడా సద్వినియోగం చేసుకొని ఆ విధంగా మనము భగవంతుని యొక్క మార్గం వైపు మీరందరూ కూడా నడుచుకోవాలని కోరుకుంటూ ఓం తత్సత్.
నమస్తే సార్.
నమస్తే మా అందరికీ ధన్యవాదాలు. నమస్తే. ఓం.